అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నన్ను నేను అర్థం చేసుకోవడం, నా ఎంపిక, నా ప్రాధాన్యత, నా ఇష్టాలు, నా అయిష్టాలు. కార్యకర్త విభిన్న భావోద్వేగాలను తెలిపే చిత్రాలు, వార్తాపత్రికలు, కత్తెర, జిగురు, క్రేయాన్స్ మొదలైనవి సమకూర్చుకొని ఆధారశిల పేజీ నెంబర్ 24, 25లో ఉన్న యాక్టివిటీస్ పిల్లల చేత చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు, చూద్దామా?
Good morning. ఈరోజు మనం ఒక యాక్టివిటీ నేర్చుకుందామా? ఓకేనా? Okay, very good. Activity పేరు నన్ను నేను అర్థం చేసుకోవడం, నా ఎంపికలు, ప్రాధాన్యత, ఇష్టాలు, అయిష్టాలు. ఓకేనా? Very good. ఇది ఎలా ఉంది? నవ్వుతుంది. ఇది కోపంగా ఉంది. ఇది బాధపడుతుంది. Very good. ఈ ఎంపికలో మీకు నీ ఎంపిక ఏమిటి చెప్పు. ఏది చేపెట్టి చూపించు. నీ ఎంపిక ఏది? ఇది. ఇది ఏడుస్తా ఉండటం అన్నమాట. ఎంపిక ఇష్టము చూపించు, చూపించు నీకు. అది నవ్వుతూ ఉండటం. Very good. నీకు ఇందులో నీ ఎంపిక ఏమిటి చూపించు. Very good. ఏ సందర్భాల్లో నవ్వుతాం చెప్పు? బొమ్మలు కనిపించినప్పుడు. ఇంకా ఇందులో నీ ఎంపిక చూపించు. సందర్భాలలో బాధపడుతూ విచారంగా ఉంటాం. ఏ సందర్భాలలో? కొనిపినప్పుడు. ఇంకా బిస్కెట్లు కొనిపినప్పుడు. ఇంకా ఏ ఏ ఏ సందర్భాలు? కొనిపినప్పుడు, తీసుకెళ్ళినప్పుడు, ఐస్ క్రీమ్ కొనిపినప్పుడు, అప్పుడు మనము విచారంగా బాధపడుతూ ఉంటాం. ఇందులో ఉన్న విధంగా పాప నవ్వుతుంది కదా, అందరూ ఒకసారి నవ్వండి, పెద్దగా నవ్వండి, హాహాహా నవ్వండి, నవ్వండి, పెద్దగా నవ్వు, చూడబాక నవ్వు, హాహాహా, పెద్దగా ఏడవండి ఒకసారి. వెరీ గుడ్. ఆడుకోవటము.
ఇక్కడ ఉన్న కార్యకర్త ఈ యాక్టివిటీ చాలా బాగా చేపించారు కదా. పిల్లలు సంతోషంగా, విచారంగా, కోపంగా ఎలా ఉంటారు అన్నదాన్ని చాలా చక్కగా టీచర్కి వివరిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.